నమస్తే డాక్టర్ గారు, ముక్కుతో గాలి తీసుకోవడానికి ఇబ్బందులు ఎందుకు వస్తాయి? వాటికి కారణాలు ఏమిటి డాక్టర్ గారు? ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్ గారు?
ముందుగా మనం ముక్కుతో గాలి ఎలా వెళ్తుందో తెలుసుకుందాం. మనకు ముక్కు మధ్య భాగంలో దూలం ఉంటుంది, పక్కన కండలు ఉంటాయి. ఈ రెండు మధ్య ఉన్న స్పేస్లోంచి మనకు గాలి అనేది ఫ్రీగా వెళ్తుంది. సో ఇప్పుడు ఈ స్పేస్ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు గాలి తీసుకునే దానికి ఇబ్బంది అనేది మొదలవుతుంది. ఈ దూలం అనేది బాగా వంకరగా ఉన్నప్పుడు కానీ, లేదంటే పక్కనున్న కండలు బాగా పెరిగిపోయినప్పుడు, ముక్కులో పాలిప్స్ లేకపోతే చీమగడ్డలు, లేదా ఏదన్నా ముక్కుకి దెబ్బ తగిలినప్పుడు కానీ, ముక్కులో కొన్నిసార్లు గడ్డలు రావడం, క్యాన్సర్ గడ్డలు రావడం కానీ, లేదా మామూలు గడ్డలు రావడం కానీ, చిన్నపిల్లల్లో అయితే అడినాయిడ్స్ అనే సమస్యల వల్ల కానీ గాలి తీసుకునే దానికి ఇబ్బంది అనేది వస్తుంది. సో మనకి ఏదైనా మన ముక్కుకి ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, లేదా యాక్సిడెంట్లు కానీ ఏమైనా జరిగినప్పుడు కానీ దూలం వంకర అనేది స్టార్ట్ అవుతుంది. సో అది బాగా వంగిపోయినప్పుడు గాలి తీసుకునే స్పేస్ అనేది తగ్గిపోతుంది. కొన్నిసార్లు రిపీటెడ్గా జలుబులు చేసినప్పుడు కానీ, అలర్జీల వల్ల కానీ ముక్కులో ఉన్న ఈ కండలు అనేవి పెరుగుతాయి. అవి పెరిగినప్పుడు కూడా గాలి తీసుకునే స్పేస్ అనేది తగ్గుతుంది. చిన్నపిల్లల్లో మనకు పుట్టుకతోనే అడినాయిడ్స్ అనే గడ్డలు ముక్కు వెనకాల స్పేస్లో ఉంటాయి. ఇవి అందరికీ ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అనేవి అవుతూ ఉండే కొద్దీ ఈ అడినాయిడ్స్ అనేవి పెరిగి ముక్కు వెనకాల ఉండే స్పేస్ని మొత్తం బ్లాక్ చేస్తాయి. దీంతో గాలి అనేది ఫ్రీగా వెళ్ళక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమందికి జన్యుపరంగానే దూలం అనేది పుట్టుకతో వంకరగా ఉంటుంది. అలాంటి వారికి వయసు పెరిగే కొద్దీ ఆ వంకర అనేది కూడా పెరుగుతూ స్పేస్ని ఆక్యుపై చేస్తూ ఉంటుంది. సో మనకు సమస్యకి పరిష్కారం అనేది ఏ సమస్య అయితే ఉంటుందో దాన్ని బట్టే పరిష్కారం అనేది ఉంటుంది. సో ముందుగా దూలం అనేది వంకరగా ఉంది అంటే మనం మొదటగా ప్రతి ఒక్కరికి ఎండోస్కోపీ అనేది చేయాల్సి వస్తుంది. ఎండోస్కోపీ అంటే భయపడాల్సింది ఏమీ ఉండదు. అది ఒక చిన్న కెమెరా పరీక్ష. దాంట్లో చిన్న రాడ్లా ఉండే ఆ చిన్న కెమెరాని ముక్కు లోపలికి దూర్చి మనం లోపల ఎలా ఉంది అనేది చూస్తాం. సో ముక్కు దూలం అనేది వంకరగా ఉంది అంటే దానికి ఆపరేషన్కి వెళ్ళడమే దానికి పరిష్కారం. అది మందులకి తగ్గదు. దానికి సర్జరీ చేసి ఏదైతే పార్ట్ బెండ్గా ఉందో దాని వరకు మనం కట్ చేసి మళ్ళీ దూలాన్ని మనం నిటారుగా చేస్తాం. అలాగే ముక్కు పక్కన ఉన్న కండలు పెరిగాయి అంటే వాటికి ముందుగా మనం ముక్కుకి స్ప్రేలు వాడడం, దాదాపు 15 నుంచి 20 రోజుల పాటు వాడి అప్పటికి కండలు కనుక అలాగే ఉన్నాయి అంటే అప్పుడు దానికి సర్జరీ చేయాల్సి వస్తుంది. ఈ సర్జరీలో కొన్ని రకాలుగా ఉంటుంది. అందులో డైరెక్ట్గా కండల పైన కరెంట్ని పెట్టి వాటిని ష్రింక్ చేస్తాం. రెండవది, ఆ కండల్ని సగంగా కట్ చేసి మళ్ళీ ముక్కు లోపల స్పేస్ని క్రియేట్ చేస్తాం.
అలాగే చిన్నపిల్లలకి అడినాయిడ్ సమస్యలతో ఉన్నారు అంటే వాళ్ళకి నెల రోజుల పాటు మొదటగా నేసల్ స్ప్రేని వాడి ఆ ఇన్ఫెక్షన్ని మనం ముందు తగ్గించి అడినాయిడ్స్ అనేవి తగ్గుతుందా లేదా అనేది మనం చూడాలి. మందులకు కనుక అడినాయిడ్స్ తగ్గాయి అంటే సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ అడినాయిడ్స్ అనేవి అలానే పెరుగుతూ ఉన్నాయి, గాలి తీసుకునే దానికి ఇబ్బంది ఉంది, పిల్లలకి రాత్రిపూట పడుకునేటప్పుడు గురక వస్తుంది లేదా నోటితో గాలి తీసుకుంటున్నారు, అలాంటి సమస్యలు అలానే ఉన్నాయి అంటే అప్పుడు ఆపరేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. అలాగే కొంతమందికి సైనస్లు ఇన్ఫెక్షన్ అనేది పెరిగి ముక్కు లోపలికి పాలిప్స్ అనేవి వస్తాయి. సో వాళ్ళకి కూడా మందులు వాడి తగ్గట్లేదు అంటే సర్జరీ చేయాల్సి వస్తుంది.